Megastar Chiranjeevi Khaidi number 150తో grand reentry ఇచ్చారు. ఆ రికార్డులతో చిరు కంబ్యాక్ అదిరిపోయింది. అయితే మొదట mega comeback movie direction Puri Jagannadh చేతికి వెళ్ళి కొన్ని కారణాల వల్ల అనుకున్న ఆటోజాని ఆగిపోయి కత్తి రీమేక్ చేశారు చిరు. puri మాత్రం మెగా 150 కాకపోతే 151 are 152 cinema అయినా చేసి తీరుతానని అప్పట్లో శపథం చేశాడు. ఆ మాటేమో కానీ ప్రస్తుతం చిరు star మాలో చేస్తున్న మీలో ఎవరు కోటేశ్వరుడు ప్రోగ్రామ్కి స్పెషల్ గెస్ట్గా prakash raj రాగా ఓ ప్రశ్నకు జవాబు కోసం పూరికి కాల్ చేశారు. దాంతో puri ఆన్సర్ చేశారో లేదో తెలియదు కానీ ప్రోమోలో మాత్రం మీరు నాతో సినిమా చేస్తారా చెయ్యరా చెప్పండి అంటూ చిరుని డైరెక్ట్గా అడిగేశారు. దానికి చిరంజీవి నవ్వుతూ ఆన్సర్ చేసిన వైనం అందరినీ ఆకట్టుకుంటోంది. మరి ఈ కాంబినేషన్ ఎప్పటికీ సాధ్యమయ్యానో?